మహబూబ్ నగర్ రెడ్ క్రాస్ కు ISO గుర్తింపు. 22న జిల్లా కలెక్టర్కు సర్టిఫికెట్ జారీ. మహబూబ్ నగర్ Red Cross International Organisation of Standardization ద్వారా గుర్తింపు పొందిన రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో బ్లడ్ బ్యాంకును విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు ISO గుర్తింపు లభించిందని, తలసేమియా బాధితులను ఆదుకోవడంలో అగ్రభాగాన నిలుస్తున్నామని తెలిపారు. జనరిక్ మెడికల్ షాపులు, సన్నిధి అనాథాశ్రమం, శాంతివన్ అక్షర పాఠశాలలు, రక్తదాన శిబిరాలు మరియు వైద్య శిబిరాల ద్వారా పేదలకు అందించిన సేవలను గుర్తించడం HYM International Certification Private Limited Mahabubnagar Red Cross కు ISO గుర్తింపుకు సోమవారం ఉదయం 11 గంటలకు జిల్లా కలెక్టర్ రెడ్ క్రాస్ అధ్యక్షుడు జి రవినాయక్ అందజేశారు. HYM International Certification Private Limited YD Shivaiah Alapati కార్యక్రమంలో Red Cross chairman Lion Nataraj, vice chairman doctor Shyamul మరియు కోశాధికారి జగపతిరావు, శ్రీ భీంరెడ్డి పాల్గొన్నారు.
Sir sir sir.
చూస్తే ప్రతి ఒక్క యాక్టివిటీలో కూడా, వాళ్ళు చేస్తున్నటువంటి ప్రతి యాక్టివిటీలో కూడా ఎక్కడ క్వాలిటీ దగ్గర కానివ్వండి, అదే చేసే సర్వీసెస్ లో కానివ్వండి, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా చాలా క్లియర్ గా మనం ఏదైతే చేస్తున్నామో అది క్వాలిటీ అనగానే చాలా మంది అనుకుంటారు. ఈ స్టాండర్డ్స్ ఇవ్వడం జరిగింది. 3 మంత్స్ బ్యాక్ ఈ ఏదైతే ఈ ఆర్గనైజేషన్ ఉందో, ఆర్గనైజేషన్ మా టీం మెంబర్స్ అందరూ కూడా, ఆడిట్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తరువుగా వెరిఫై చేశారు. అక్కడ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, సిస్టమ్స్ ఎలా ఉన్నాయి, ప్రొసీజర్స్ ఎలా ఉన్నాయి, ప్రాక్టీసెస్ ఎలా ఉన్నాయి, డాక్యుమెంటేషన్ ఏ విధంగా ఉంది, ఆర్గనైజేషన్ కల్చర్ ఏ విధంగా ఉంది. 5%, 10%, 50% అంటారు. క్వాలిటీ అంటేనే 100%. సో 100 ఉందో అది కింద లెవెల్లో కూడా అదే స్ఫూర్తి ఉండాలి అంటే ఇలాంటి క్వాలిటీ చెక్స్ ఉండటం వల్ల ఆ స్ఫూర్తి నింపి వాళ్ళు కొంచెం మెరుగ్గా ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసాం. మహబూబ్ నగర్కి నార్మల్గా అయితే నేను అనుకున్నాను, అసలు వీళ్ళు స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నారా వచ్చేటప్పుడు అనుకున్నాం. చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. అలాంటి సర్టిఫికేట్ ఇప్పటి వరకు తెలంగాణలో ఓన్లీ ఒక వరంగల్కి, నెక్స్ట్ మనకి వచ్చిందండి. అది ఇప్పుడు మన కలెక్టర్ గారికి మన శివయ్య గారు వచ్చారు, ఇంటర్నేషనల్ ఎండి గారు, వారు ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తారు.